ధనుర్మాసము 27వ రోజు 27వ పాశురం. కూడారై వెల్లుం షీర్ గోవిందా ఉందన్నై పాడి పరై కొండు యాం పెరుషమ్మానం నాడు పుగళం పరిశినాల్ నన్రాగ சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடையுடுப்போம் ஆதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வசிவாரா కూడిயிருందు కుళిరిందేలోరెంబావాయ్. స్వామి, నీతో నీ వారితో చేరముగాక చేరము అనడి శత్రువులను జయించు పరాక్రమాదులు గల గోవిందా, నిన్ను సేవించి గానము చేసి పర అను వాద్యమును పొంది మేము నీ వలన పొందెడి సన్మాన గౌరవమును లోకులెల్లరూ పనివాడిని ప్రస్తుతించు రీతిలో మేము హస్తాభరణములు, దండకడియములు, దుద్దులు, కర్ణపుష్పములు, పాదమంజీరములు ఇత్యాదిగా చెప్పబడిన ఎన్నెన్నో ఆభరణములు ధరించెదము. తర్వాత మంచి వస్త్రములు కట్టుకొనెదము. ఆ తర్వాత పాలలో ఉడికిన అన్నము పూర్తిగా మునుగునటుల పాత్రలో పోసిన నెయ్యి మోచేతుల మీదుగా జారుచుండగా నీతో మన వారందరితో ఆనందముగా కలిసి ఆరగింతుదుము. ఇదియే మా కోరిక, ఇదియే అద్వితీయము భవ్యమగు మా వ్రతము.